వీక్షకులందరికీ శుభోదయం. ఈరోజు భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల మీ అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగి మీరు తలపెట్టేటువంటి ప్రతి కార్యక్రమంలోనూ కూడా చక్కగా విజయాన్ని సాధించాలి అని చెప్పి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఇక ఈరోజు ఉన్నటువంటి విషయాల్ని గనక చూస్తే డిసెంబర్ 16వ తారీఖు శనివారం, చవితి తిథి ఈరోజు రాత్రి 10:57 వరకు వ్యాపించి ఉన్నది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఉదయం 9:30 వరకు ఉన్నది. ఆ తర్వాత శ్రవణ నక్షత్రం వస్తోంది. యోగం ధ్రువం, కరణం వణి, అలాగే భద్రకరణం కూడా ఈరోజు ఉంటూ ఉన్నది. అలాగే ఈరోజు శనివారం కాబట్టి ఇది చాలా ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. దీనికి శన్యూష కాలం అనేటువంటిది ఉంటుంది. అనగా ఈరోజు సూర్యోదయం 6:26 జరుగుతుంది. దానికి ఒక గంట మునుపు అనగా 5:26 లగాయతు 6:26 వరకు శన్యూష కాలం ఉంటుంది. ఆ కాలము అలాగే 6:26 లగాయతు 7:26 వరకు శనిహోరా సమయం ఉంటుంది. కాబట్టి ఈ రెండు కాలాల్లోనూ కూడా ఎవరైతే రుద్రార్చన కానీ, పరమశివుని దర్శనం కానీ, దేవాలయంలో దీపారాధన కానీ, తిలదానాదులు కానీ ఎవరైతే చేస్తారో వారికి పట్టినటువంటి శనేశ్వరుని యొక్క పీడ, ఆ శని దశలు కానీ, అంతర్దశలు కానీ, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఇటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అపమృత్యు దోషాలను తొలగించుకోవడానికి ఈ శనివారం నాడు ఉదయకాలంలో ఆచరించేటువంటి రుద్రాభిషేకాలు చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఈ శనివారం నాడు ప్రత్యేకించి రోజు ప్రారంభం అవడంతో సూర్యోదయం దగ్గర నుండే మనకి దుర్ముహూర్తం అనేటువంటిది ప్రారంభమవుతుంది. 6:26కి సూర్యోదయం అయితే 6:26 లగాయితూ 7:53 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. కాబట్టి సూర్యోదయానికి మునిపే లేవాలి, అందుకనే శనివారం నాడు. అలాగే వర్జ్యం గనక చూస్తే మధ్యాహ్నం 1:17 లగాయితూ 2:47 వరకు కూడా వర్జ్యం ఉంటుంది. ఈ రెండు కాలాలని త్యజించి శనివారం నాడు ప్రత్యేకించి అనగా ఈరోజు ఏ పనినైనా సరే ప్రారంభం చేసుకోవాలి. ఇక ఈరోజు ఇది రక్తతిథి, చవితి తిథి. రక్తతిథి అనేటువంటిది ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలకి కూడా పనికిరాదు. కాబట్టి ఈరోజు ఏ పని కూడా ప్రారంభం చేయకూడదు. ఒకవేళ చేయాల్సి వస్తే ఒక్కసారి ఆ చవితి తిథికి అధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకునో ఆయనకి గరిక కానీ లేకపోతే బెల్లం కానీ చెరకు గడ కానీ సమర్పణ చేసి పనులను ప్రారంభించడం ద్వారా మంచి విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే తూర్పు దిక్కు ప్రయాణం ఈరోజు చేయకూడదు. ఈరోజు చేసేటువంటి తూర్పు దిక్కు ప్రయాణం ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల తూర్పుకి వెళ్లాల్సి వస్తే ఉత్తరానికి వెళ్ళి తూర్పుకి వెళ్ళాలి. దానివల్ల ఉండేటువంటి వారసూలాది దోషాన్ని ఈ రోజు మనం తొలగించుకోగలుగుతాం. అంతేకాక ప్రత్యేకించి ఈ రోజుకి ప్రాధాన్యత ఏంటయ్యా అంటే సంక్రమణ పుణ్యకాలము. ఈ రోజు నుండి నెల పట్టడం అనేటువంటిది ప్రారంభమవుతుంది. అనగా సంక్రాంతి నెల పడతారు 16వ తారీఖు నుండి. అనగా ఈ రోజు నుండి సంక్రాంతి నెల పట్టి ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు కూడా చేసుకోరు. ఈ విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈ రోజు నుండే ధనుర్మాసం అనేటువంటిది ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ ధనుర్మాసంలో తిరుప్పావై చదువుతారు ప్రతిరోజు ఉదయం. అలాగే విశేషమైనటువంటి విష్ణువారాధన చేస్తారు ప్రాతకాలం లగాయతు. ఎందుకంటే ఉదయకాలంలోనే విష్ణువుని ఆరాధన చేయాలి. కాబట్టి విష్ణుమూర్తి యొక్క ఆరాధన, ఈరోజు చేసేటువంటి సత్యనారాయణ వ్రతాదులు చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. ఈ రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామి వారి యొక్క దీపారాధన చేస్తారో వారికి ఉండేటువంటి నరఘోష కూడా నివారణ జరుగుతూ ఉంటుంది. అలాగే ఈరోజు ప్రత్యేకించి చాలా పంచాంగాల్లో ముహూర్తాలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ చవితి తిథి ఉన్నంతసేపు ఆ ముహూర్తాలు ఏవి కూడా పనికిరావు, అది రిక్త తిథి కాబట్టి దాన్ని మనం ఖండన చేయవచ్చును. అలాగే ఈ చవితి వెళ్ళిపోయి పంచమి వస్తే అంటే రాత్రిపూట శ్రవణ నక్షత్రానికి కొన్ని లగ్నాల్లో ముహూర్తాలు ఇచ్చారు, అవి మాత్రం మనం బేషరతుగా చేసుకోవచ్చును. ప్రత్యేకించి మార్గశిర మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శంకుస్థాపన చెయ్యకూడదు. ఆ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈ రోజు అనగా ఈ శనివారాధిపతి అయినటువంటి శనేశ్వరుడు ఏ రాశులకైతే అనుకూలంగా ఉన్నారు అనగా మేషరాశి కానీ, అలాగే ఈ కన్యారాశి కానీ, అలాగే ధనురాశి కానీ, ఈ మూడు రాశుల వారికి కూడా శనేశ్వరుని యొక్క అనుకూలత ఉన్నది. కాబట్టి ఈ రాశుల వారికి ఈ రోజు చాలా అనుకూలమైనటువంటి కాలం ఉంటుంది అనేటువంటి విషయం మనం చూడవచ్చును. ఇక చంద్రుని యొక్క సంచారం మకర రాశి యందు ఉంటుంది కాబట్టి మేషరాశి వారికి, కర్కాటకము, సింహరాశి, అలాగే వృశ్చిక రాశి, మీనరాశి వారికి కూడా మధ్యస్థమైనటువంటి ఫలితం ఉంటుంది. మిగతా రాశుల వారికి ఈరోజు కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారు మాత్రం కొంత పరమేశ్వరుని యొక్క ఆరాధన చేసి ఈ రోజును ప్రారంభం చేస్తే వారు కూడా మంచి ఫలితాలను సాధించగలుగుతారు. స్వస్తి.